అన్ని రాజకీయాలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చెప్పుకోవటం అన్నీ సహజం. సో నేనేం చేశాను, నేను ఎలా చేశాను అనేది ప్రజలకు తెలుసు, నాయకులకు తెలుసు. దాని గురించి డిస్ప్యూట్ అవసరం లేదు. బందరు పోర్టు అనేది దశాబ్దాల కళ. పోర్టు విషయంలో నేను ఎంత కృషి చేశానో నాకు తెలుసు. రెండుసార్లు దాని ఫైనాన్షియల్ క్లోజర్ వేరే చోట దాన్ని రిజెక్ట్ అయితే, సో గౌరవ ముఖ్యమంత్రి ఆ రోజు నేను ఆ పార్టీలో ఉన్నాను కాబట్టి జగన్ గారే నన్ను పిలిచి ఇది చేయాలంటే నేను చేశాం. అవన్నీ మనం ఏదో దాని గురించి గొప్పలు చెప్పుకోవటం కాదు, కానీ అది నా బాధ్యత, నాకు చేతనంత వరకు నేను చేశాను. గుడివాడ రైల్వే ఫ్లైఓవర్ అయితేనేవండి, ఎదురుమొండి బ్రిడ్జ్ అయితేనేవండి, ఇక్కడ కమ్యూనిటీ హాల్స్ అయితేనేవండి, ఇవన్నీ నాకు చేతనంత వరకు నేను చేశాం. ఎక్కడ అతిగా ఎవరిని నేను విమర్శించినటువంటి దాఖలు ఎక్కడా ఉండదు. అలా అని అతిగా విపరీతంగా పొగట్టం అనేది ఒక వ్యక్తిని అనేది నా దగ్గర ఉండదు. నాకు తెలిసిందల్లా అభివృద్ధి చేయటం. డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య మెమోరియల్, ఆయన మన మచిలీపట్నానికి సంబంధించి ఆంధ్ర బ్యాంక్ని దాదాపు వంద సంవత్సరాల కిందట స్థాపించినటువంటి వ్యక్తి. దాన్ని ముఖ్యమంత్రి గారి చేత రెండు ఎకరాల స్థలాన్ని కేటాయించి, అలాగే Andhra bank, Union Bank of India రెండు మర్జ్ అయినాయి కాబట్టి వాళ్ళ ద్వారా తీసుకొచ్చి ఆ చైర్మన్ కూడా తీసుకొచ్చాను నేను, రాజకిరణ్ రాయ్ గారిని. ఆ స్థలాన్ని చూసాం, అన్నీ చేసాం. కానీ ఏం జరిగింది అనేటువంటిది మీ అందరికీ తెలుసు. అలాంటి పనులు చేయటం ద్వారానే నాకు విరక్తి కలిగి నేను దాదాపుగా డిసైడ్ అయ్యాను, ఇట్లాంటి ఒక అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాల్లో ఈ రకంగా అడ్డు తగులుతున్నారు ఎందుకు మనం అనేటువంటి విషయాన్ని కూడా నాకు మనస్తాపనకు గురి చేసింది డెఫినెట్గా. ఇప్పుడు పై వాళ్ళకి తెలుసు, పక్కన ఉన్నటువంటి పార్టీ ఆఫీసు దీనికంటే స్థలం తర్వాత కేటాయిస్తే ఆ బిల్డింగ్ కూడా అయిపోయింది. అది దేనికి అంత అంత బిల్డింగ్ ఇక్కడ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి రెండు ఎకరాల్లో ఆఫీస్ అవసరం? భారతీయ జనతా పార్టీ బీజేపీకి దాదాపు ఒక పది రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఉన్నారు, పదిహేను రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఉన్నారు, ప్రధానమంత్రి ఉన్నారు, క్యాబినెట్ వాళ్ళది ఢిల్లీలో ఉన్నటువంటి ఆఫీసు ఒక ఎకరంలో ఉంటుంది. ఇక్కడ మరి దేనికో ఇది మరి నాకైతే అర్థం కాదు. సరే కట్టుకున్నారు వాళ్ళు. భోగరాజు పట్టాభి సీతారామయ్య దాని గురించి కట్టుకోవటంలో అంత ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఏముంది, అంత అడ్డుపడాల్సినటువంటి అవసరం ఏముంది? అది నేను యాక్చువల్గా నేను ఎస్టిమేషన్ వేపించి నేను ఒకటి వేరే ఒక సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి తీసుకొస్తానని చెప్పేసి నేను ఆ వర్గానికి చెందినటువంటి అంబేద్కర్ యొక్క అసోసియేషన్ వాళ్ళ దగ్గర కలిసి నేను పిలిపించి మాట్లాడితే అతను దాన్ని అనేక విధాలుగా అడ్డు అడ్డు తగిలారు. ఇప్పుడు అది ఎట్లా ఉంటుందంటే ఒకళ్ళు చేయరు, ఇంకొకళ్ళు చేస్తేనేమో చేయనీరు. సో ఏదన్నా ఉంటేనేమో దాన్ని గందరగోళాలు చేయటం, ప్రజల్లో ఇది చేయటం, ఇవన్నీ కూడా జస్ట్ అఫ్కోర్స్ ఇవన్నీ ప్రజలు చూస్తూనే ఉంటారు. ఇంకా టైం పెద్దగా లేదు కదా, రానున్న టైంలో ప్రజలు ఏ నిర్ణయం తీసుకుంటారో మీరు చూస్తుంటారు. ఇవన్నీ ఇవన్నీ పబ్లిక్లోకి విపరీతంగా తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మాకుంది. ఎక్కడ మూడు రంగుల జెండా రెపరెపలాడింది అన్న మనకు మొట్టమొదటిగా గుర్తుకొచ్చి రావాల్సింది పింగళి వెంకయ్య గారు, మన భట్ల పెనమేరు, మన మోమండలం. ఆయన ఆయన పేరు మీద మెడికల్ కళాశాల పేరు ఆయన పెట్టమని నేను ముఖ్యమంత్రి గారికి లెటర్ రాశాను.
లెటర్ రాస్తే ముఖ్యమంత్రి గారు కూడా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత పింగళి వెంకయ్య గారు పెడితే మనం జాతికి గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది సార్ అని చెప్పి చెప్తే ఒక ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు దాన్ని అడ్డు తగిలాడు. ఇప్పుడు నేను మన మా తాతగారి పేరు పెట్టమనో లేకపోతే ఇంకొకరి పేరు పెట్టమని నేనేం అడగలేదు కదా. అలాంటి వ్యక్తులు మనం గౌరవించుకోలేకపోతే ఎట్లా? సమాజానికి మనం ఏం చేస్తున్నాం? అలాంటి వ్యక్తిని మనం గుర్తుంచుకోలేకపోతే ఎట్లా? దాంట్లో కూడా రాజకీయాలు చేస్తే ఎట్లా? మున్సిపాలిటీకి నేను కేంద్రం నుంచి ఒక సర్వే కమిటీ వచ్చింది. ఇక్కడ ఆ కమిటీకి వచ్చేసి మొత్తం మనకి సముద్రానికి నేలకి మట్టానికి డిఫరెన్స్ ఉంది, ఆ డ్రైనేజ్ వ్యవస్థ వర్షాలు వస్తే పడుతున్నాయి అని చెప్పి వాళ్ళు డైరెక్ట్గా అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ వాళ్ళు మున్సిపాలిటీకి లెటర్ రాసి మేము టెక్నికల్ టీం వస్తాము, దీని మీద స్టడీ చేస్తాము, తర్వాత ఫండ్స్ ఇస్తామంటే మీరు రావద్దని చెప్పి చెప్పేసి వీళ్ళు అప్పుడు అడ్డుకుంటున్నారంటే ఇవన్నీ మరి మచిలీపట్నం ప్రజలు అర్థం చేసుకోవాలి.